మీడియా మిత్రులకి అందరికీ నమస్కారం. ఈరోజు కాకినాడలో అఖిలపక్షంగా అనేక రాజకీయ పార్టీలన్నీ కలిసి వెళ్ళి కలెక్టర్ గారికి వినతిపత్రం ఇచ్చారని చెప్పేసి మీరు ఎందుకు వెళ్ళలేదు భారతీయ జనతా పార్టీ నుంచి అని మీరు అడుగుతున్నారు. సుదీర్ఘకాలంగా జటిలమైనటువంటి సమస్య ఇది. కానీ ఈరోజుకి ఈరోజు రెడ్డొచ్చాడు మొదలెట్టండి అన్నట్టుగా స్టార్ట్ చేయడం అనేది పద్ధతి కాదు. ఎందుకంటే సాంప్రదాయ మత్స్యకారులు ఏదైతే గోదావరి ఆధారంగా నివసిస్తుంటారో, జీవనం సాగిస్తుంటారో, సముద్రపు ఉప్పు ఉప్పు నీళ్లు గోదావరి ఆధారంగా ఎంత దూరం అయితే వెళ్తున్నాయో అంత దూరంలో ఉన్నటువంటి మత్స్యకారులందరూ కూడా ఆ రోజు పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి మల్లాడి కృష్ణారావు గారి ఆధ్వర్యంలో అప్పటి ఏదైతే ముమ్మిడివరం కాన్స్టిట్యున్సీ శాసనసభ్యులు పొన్నాడ సతీష్ కుమార్ గారు, ఇంకా వివిధ గ్రామాల పెద్దలందరూ కలిసి నూట ఐదు రోజుల పాటు ధర్నా చేస్తే రెండు వేల పదకొండులో రెండు వేల పదమూడు నాటికి అప్పుడు ముప్పై ఆరు వేల ఏడు వందల యాభై రూపాయలు ఆ గ్రామంలో ఉన్న ఏదైతే సాంప్రదాయ మత్స్యకారులు ఎవరైతే పూర్తిగా అర్హులైనటువంటి వారందరూ కూడా మల్లాడి కృష్ణారావు గారి ఆధ్వర్యంలోనేమో అక్కడ ఉన్నటువంటి పాండిచేరి వాసులకి, అలానే ఏదైతే ముమ్మిడివరం ప్రాంత వాసులకి అందరూ కూడా ముప్పై ఆరు వేల ఏడు వందల యాభై రూపాయలు అందరం జరిగింది. మరి పుణ్యకాలం పూర్తయిపోతుంది ఇప్పుడు. అప్పుడు ఏదైతే కాకినాడ శాసనసభ్యులు రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా నెగ్గినటువంటి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు అప్పుడు పెద్ద గుర్రం పళ్ళు తోమారా? రెండు వేల తొమ్మిదిలో మీరే కదండి శాసనసభ్యులు. మరి రెండు వేల పదకొండులో ఆ ధర్నాలో మీరు పాల్గొలేదు, మత్స్యకారులందరూ కూడా మభ్య పెట్టారు, మా మా వాళ్ళందరికీ డబ్బులు రాకుండా చేశారు. సరే, క్రమేపీ తర్వాత కాలం కొనసాగింది, కొండబాబు గారు ఏమీ చేయలేదు. అయితే మీరేమంటారంటే ఆ రోజు పొన్నాడ సతీషు, మల్లాడి కృష్ణారావు వీళ్ళందరూ కలిసి ప్రయాణం చేసేసారు, వాళ్ళకి డబ్బులు వచ్చేసాయి. మేము బందనహరి గారు, జానకిరాము, నేను అందరూ కలిసి ప్రయాణం చేశాం కానీ మా శక్తి సరిపోలేదని చెప్పేసి కళ్ళబొల్లి మాటలు చెప్తున్నారు. సరే, ఒక ఒక టర్మ్ అయిపోయింది అనుకుందా, ఐదు సంవత్సరాల టర్మ్ అయిపోయింది మీది. మరి మళ్ళీ మీకు సదవకాశం వచ్చింది కదా, నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలతో ఇరవై మూడు మంది ఇరవై రెండు మంది ఎంపీలతో రమారమి ఆరు నుంచి ఎనిమిది మంది రాజ్యసభ సభ్యులతో మీకు బలమైనటువంటి సంఖ్య ఉంది కదా ఇప్పుడు. మరి ఈ ఐదేళ్ల పాటు మీరు చోద్యం చూస్తూ ఉన్నారా?
అయితే గత వారం రోజుల క్రితం ఏదైతే మీరు మత్స్యకార జాతిని దూషించారో దానికి మత్స్యకారులందరూ మీ మీద తిరగబడడంతో మీరు ఇప్పుడు రెడ్డి వచ్చారు మొదలెట్టండి అన్నట్టుగా ఇప్పుడు కొత్తగా గత వారం రోజులుగా హడావిడి చేస్తున్నారు. ఏంటండి ఇది? ఎవరు చేయాలండి ఈ పని? కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి చేయాలా? కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో ఉండేవాళ్ళు ఎవరండి? అయితే శాసనసభ్యులు లేదా పార్లమెంట్ సభ్యులు. ఇప్పుడు వంగగీత గారు ఏదో చెప్తారట, నేను చేంజ్ చేస్తాను, నేను ఏం చేంజ్ చేస్తావు అమ్మా నువ్వు? పదిహేను రోజులు లేదు ఇంకా నోటిఫికేషన్ రావడానికి. అంటే మత్స్యకారులకి మైండ్ ఉండదనా? అది పద్ధతి కాదు. మేము ప్రేమిస్తే కళ్ళల్లో కడుపులో పెట్టుకు చూసుకునేటువంటి జాతి మాది. మీరు మమ్మల్ని మా కళ్ళల్లో కారం కొట్టి మమ్మల్ని మోసం చేసి ఊరేగింపులు తీసుకెళ్తారా? ఈ పదిహేను రోజుల్లో మీ రప్పించేస్తారా? మీకు నేను నేను రెండు చేతులు పెట్టి దండం పెడుతున్నాను. అంటే నేను ఒక భారతీయ జనతా పార్టీ ఈ కాకినాడ జిల్లా ప్రధాన కార్యదర్శిగానే కాకుండా నేను వ్యక్తిగతంగా మా నాన్నగారు కాకినాడలో ఏలు మీద లెక్క పెట్టేటువంటి కమిషన్ తీసుకునేటువంటి డ్రైవర్లు, అంటే అప్పుల్లో సాధారణంగా డ్రైవర్లకి కామన్గానే కోటా ఇచ్చేవారు. అది కాకుండా వాళ్ళు బాగా యాడ్ చేసి తీసుకొస్తే దానికి కొంచెం అదనంగా ఇచ్చేవారు. అందులో కొంతమంది ఏళ్ళు మీద లెక్కపెట్టి డ్రైవర్లు ఉండేవారు. అందులో మా నాన్నగారు ఒకరు, కుక్కనగడ సుబ్బారావు గారు సీకింగ్ అనే బోట్ల మీద మా నాన్నగారు డ్రైవర్గా యాడ్ చేసేవారు. అలాగే క్రమేపీ మాకు నూట తొంభై ఆరు అనే నెంబర్ గల బోటు మాకు ఉండేది. దాని పేరు గంగా భవాని. సరే, నేను ఒక మత్స్యకారుడిగా చెప్తున్నాను. అంటే మీరు సాంప్రదాయ మత్స్యకారులకే కృష్ణారావు గారు కానీ, అక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు పొన్నాడ సతీష్ కుమార్ గారు కానీ మరి గత మూడు ట్రిప్పులు నాలుగు ట్రిప్పులు డబ్బులు రప్పించారు కదా. మరి ఏదైతే కాకినాడలో లక్షలాది రూపాయలు పెట్టి బోట్లు కట్టి ఎక్కడో నల్లడం మీద యాడ్ చేస్తాం మేము, నీళ్ళ సంఖ్యలో యాడ్ చేస్తాము, తంబాల్లో యాడ్ చేస్తాము, మేము తీరం దాటి ప్రాంతంలో మేము యాడ్ చేస్తే అక్కడే ఏదైతే డ్రడ్జింగ్ చేస్తున్నారో, ఎక్కడే ఓఎన్జీసీ పడిందో గతంలో కొన్ని కొంచెం పడింది, మీకు అన్నీ తెలుసు. ఇప్పుడు ఏదైతే కేజీ బేసిన్ అంటే మరొక గల్ఫ్ కంట్రీగా కాకినాడ మారుతుంది ఈ రోజుల్లో. ఇప్పటివరకు మీరేదో పెద్ద గుర్రం పళ్ళుతోమి ఈరోజు వారం రోజులు ఉండగా మీరు స్టార్ట్ చేయడం అనేది కరెక్ట్ కాదు. అంటే అంటే ఇంకా కమిషన్ కోసం, అంటే కేజీ బేసిన్ వచ్చేస్తుంది, కోట్లాది రూపాయలు వచ్చేస్తే దండుకోవడం కోసం మీరు కళ్ళబొల్లి ప్రేమ, సౌత్ ప్రేమ మా మత్స్యకారులు మీరు చూపిస్తున్నారు. ఇది పద్ధతి కాదండి. ఏదైనప్పుడు కూడా సోదరులారా గమనించండి, మర్చిపోకండి. వచ్చే ఈ రాబోయే పదిహేను రోజుల్లో నోటిఫికేషన్ వస్తుంది. హరి బ్రహ్మదేవుడు కూడా ఈ దీన్ని అమలు చేయలేరు. నిజంగా నేను రెండు చేతులు పెట్టి నమస్కరిస్తున్నాను. ఇటు పార్లమెంట్ సభ్యులు వంగ గీత గారు కానీ, కాకినాడ శాసనసభ్యులు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి కానీ, మీ ఇద్దరికి చిత్తశుద్ధి ఉంటే ఈ నోటిఫికేషన్ వచ్చేలోపు మీరు యథావిధిగా ఏదైతే అక్కడ మల్లాడి కృష్ణారావు గారు కానీ, అక్కడ ఉన్నటువంటి పొన్నాడ సతీష్ కుమార్ గారు కానీ ఎలాగైతే బ్యాంకుల్లో అకౌంట్ వేస్తున్నారో నిజమైన హక్కుదారులైన మత్స్యకారులకి మీరు డబ్బులు రప్పించండి, మీకు మేమే నిలువెత్తు దండతో మీకు సన్మానం చేస్తామని చెప్పేసి ఈ ఈ సభాముఖంగా మీకు అందరూ కూడా తెలియజేస్తున్నాను. అలానే గత తొమ్మిది నెలలుగా కాదు ఉద్యమం స్టార్ట్ అయింది. మీరు అనుకుంటున్నారు ఈ మూడు వారం రోజులు స్టార్ట్ చేసి మీరు ఏదో అనుకుంటున్నారు, కాదు. ఏదైతే ఆ రోజు మల్లాడి కృష్ణారావు గారు అక్కడ డబ్బులు రావడానికి ఏదైతే ప్రయత్నం చేశారో, అలాగే ఇక్కడ కాకినాడ నుంచి తుని వరకు ఏదైతే మత్స్యకారులు సముద్ర తీర ప్రాంతంగా ఆధారపడి బతుకుతున్న జీవనశైలి ఏదైతే సాగిస్తున్నారో వాళ్ళు వాళ్ళందరూ కూడా మెరుగుపడాలి, డబ్బులు రావాలని చెప్పేసి ప్రస్తుత ముఖ్యమంత్రి గారికి రెండు నెలల క్రితమే ఆయన లెటర్ పంపించడం జరిగింది. మీకు తెలియదేమో, మీ ముఖ్యమంత్రి గారిని అడిగి తెలుసుకోండి. మీరు ఏదో కళ్ళబొల్లి మాటలు చెప్తే ఇక్కడ నమ్మేవాళ్ళు ఎవరు లేరు. సోదరులారా, దయచేసి అర్థం చేసుకోండి. ఇది ఏది చేయాలన్నా ఒక ఎమ్మెల్యే ఎంపీ కలిసి ఇక్కడ ముఖ్యమంత్రి ఆధారంగా ఆ ఏదైతే ఓఎన్జీసీ కానీ, గేల్ కానీ, లేదంటే డ్రెడ్జింగ్ కానీ, ఇంకా గుజరాత్ పెట్రోలియం కానీ, ఇలాగ అనేక కంపెనీలతో వీళ్ళు మధ్యలో వారధిగా ఉండి చేస్తేనే అవుతుంది. ఒకవేళ వీళ్ళు చేయలేని పరిస్థితి వస్తే మీది నిజమైన కోరిక ఏదైతే ఉందో మరోమారు మోడీ గారు ప్రధానమంత్రి అవుతున్నారు, మేము కూడా మా పెద్దలతో మాట్లాడి మీ నిజమైన కోరిక తీర్చడానికి మా వంతు సాయం కూడా మేము చేస్తామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తాను. భారత్ మాతాకి జై.